ప్రజెంట్ టీమిండియా బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్లో చాలా అద్భుతంగా రాణిస్తుంది. ఆ తర్వాత టీమిండియా సిరీస్ ఒకసారి చూస్తే ఆ నెక్స్ట్ న్యూజిలాండ్తో, ఆ తర్వాత నవంబర్ 22 నుంచి ఆస్ట్రేలియాతో ఆస్ట్రేలియాలో ఆడనున్నారు. ఈ సిరీస్లో భాగంగా టీమిండియా మరియు ఆస్ట్రేలియా మధ్య మొత్తం 5 టెస్ట్ మ్యాచ్లు అయితే జరుగుతాయి. ఈ టెస్ట్ మ్యాచ్లు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ వెళ్ళే టీమ్స్లో కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఆస్ట్రేలియా ఈ సిరీస్ని చాలా సీరియస్గానే తీసుకున్న ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ టీమిండియాలో మెయిన్ ఇద్దరు ప్లేయర్లు అంటే భయపడి చస్తున్నారని ఆ జట్టు opener star batsmen Travis Head పేర్కొన్నాడు. ఆ ఇద్దరిలో ఒకరు రిషబ్ పంత్ కాగా మరొకరు Boom Boom Bumrah. Rishabh Pant road accident కారణంగా 2 సంవత్సరాల నుంచి ఇంటర్నేషనల్ టెస్ట్ మ్యాచెస్ అయితే ఏమీ ఆడలేదు. అయినప్పటికీ అరంగేట్రం మ్యాచ్ల్లోనే సెంచరీతో చెలరేగిపోయాడు. అలాంటి పంత్ని చూసి ఆస్ట్రేలియన్ బౌలర్స్ వణికిపోతున్నారని తను పేర్కొన్నాడు. ఆ తర్వాత బూమ్ బూమ్ బుమ్రా తను వరల్డ్ కప్లో ఎంతటి విధ్వంసం సృష్టించాడన్నది అందరికీ తెలిసిందే. ప్రజెంట్ బంగ్లాదేశ్తో సిరీస్లో కూడా చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. ప్రజెంట్ ఇండియన్ టీం అంతా ఫామ్లో ఉన్న మెయిన్గా వీళ్ళిద్దరే చాలా డేంజరస్ ప్లేయర్స్ అని పేర్కొన్నాడు.